నా పేరు రెడ్డి మోహన్ రావు, యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి. ఈరోజు ప్రభుత్వం విడుదల చేసినటువంటి 19, 20, 21 జీవోలు అనేవి పాఠశాల విద్యను నాశనం చేసేది ఉంది కదా తప్ప పాఠశాల విద్యను ప్రభుత్వ పిల్లలకి అందించే విధంగా లేదు. పేద బడుగు బలహీన వర్గాల వారికి ఈరోజు పిల్లలు చదువుకునే అవకాశం లేకుండా పోయిన సందర్భంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ దఫాదఫాలుగా చేసినటువంటి ప్రాతినిధ్యాలని ఈ విద్యాశాఖ అధికారులు ఏ సందర్భంలోనూ పరిగణలోని తీసుకున్న నేపథ్యంలో కానీ ఈరోజు ప్రభుత్వ ప్రతి ప్రాథమిక పాఠశాలలోనూ 1:20కి ఒక టీచర్ ఉండాలని చెప్పి, హై స్కూల్లో 45 దాటిన తర్వాత మరొక టీచర్ ఉండాలని చెప్పి మేము చాలా సందర్భాల్లో ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ అధికారులు అన్ని సందర్భాల్లో అలాగే చేస్తామని చెప్పి చివరికి ఇచ్చినటువంటి జీవోలు 53 దాటితేనే మరొక టీచర్ని హై స్కూల్లో ఇస్తామని చెప్పి, 30 దాటితేనే మరొక టీచర్ని ఇస్తామని చెప్పడం ద్వారా దీని ద్వారా హై స్కూల్లో ఈరోజు 5,000 మంది స్కూల్ అసిస్టెంట్లు ఖాళీగా ఉన్నారు. వాళ్ళందరినీ ఈరోజు గత ప్రభుత్వం 117 జీవో ద్వారా ఏదైతే ప్రాథమిక పాఠశాలకి స్కూల్ అసిస్టెంట్లు ఇవ్వాలని చెప్పి చెప్పిందో ఈరోజు అదే ప్రభుత్వం మళ్ళీ ఇది కూడా అదే కొనసాగిస్తుంది. ప్రాథమిక పాఠశాలను 5,000 మంది టీచర్ని పంపించడం అనేది అన్యాయం. వీళ్ళు అనుభవం గల టీచర్లు 6, 7, 8 తరగతులు చెప్తేనే బోధన బాగుంటుందని చెప్పి గత కాలంలోని ఎన్నికల సమయంలోని ఇదే ప్రభుత్వం చెప్పింది. 3, 4, 5 తరగతులు వెనక్కి తీసుకొస్తామని చెప్పి ఈరోజు ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ అదే స్కూల్ అసిస్టెంట్ వెనక్కి పంపించడం కానీ, పాఠశాలలో రేషియోని తగ్గించకపోవడం కానీ, చివరిగా పాఠశాలలో ఉపాధ్యాయులు ఖాళీలు ఎక్కువగా ఉన్నాయని చూపించే ప్రయత్నమే చేస్తుంది. తద్వారా పేద పిల్లలకి బడి దూరం అయిపోయిన పరిస్థితి ఉంది. పాఠశాల సంఖ్యను పెంచి ఏ పిల్లాడు ఎక్కడ చదువుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో అగమ్యగోచరంగా పాఠశాల విద్యా వ్యవస్థను ఈరోజు ప్రభుత్వం తయారు చేసింది. ఈ ప్రభుత్వం ఎన్నికలకు వెళ్ళే ముందు ఒక మాట చెప్పింది, ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రం, తెలుగు భాష మాట్లాడుతున్నారు, తెలుగు మీడియం తప్పనిసరిగా పాఠశాలలో ఉంచాలని చెప్పి చెప్పింది. కానీ ఈరోజు ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఏం చెప్తున్నారంటే ఎక్కడ ఇంగ్లీష్ మీడియమే కొనసాగిస్తాం, తెలుగు మీడియం అనేది లేదు చెప్తున్నారు. అయితే తెలుగు రాష్ట్రంలోనే తెలుగు మీడియం మాధ్యమ బోధన లేకపోవడం, అలాగే ఉన్నత పాఠశాలలో 2 మీడియంలు లేకపోవడం అన్యాయం. దీని ద్వారా తెలుగు భాష ప్రాధాన్యత తగ్గిపోతుందని చెప్పి తెలియజేస్తూ తప్పనిసరిగా తెలుగు మీడియం కొనసాగించాలా. 1 నుండి 20 మధ్యన ఉన్నటువంటి టీచర్కి పిల్లలకి ఒక టీచర్ని కేటాయించాలా, 20 దాటిన తర్వాత రెండో టీచర్ని కేటాయించాలా, హై స్కూల్లో 45 దాటిన తర్వాత ఒక సెక్షన్ కేటాయించి ఉపాధ్యాయులు కేటాయించి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే ఈ పోరాటాన్ని భవిష్యత్తులో ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.